ఈ గ్రానీ ఏదైనా పెంట చేస్తుందేమో ఓ కంట కనిపెట్టాలి అని జ్యో పైనుంచి మెట్లదాకా వచ్చేసరికి హాల్లో అంతా గుమిగూడి ఉంటారు. కాశీగాడు నీకు ఇచ్చింది ఏంటి చూపించు అని శివనారాయణ నిలదీస్తూ ఉంటాడు పారు. ఇక మన జ్యో కాశీగాడు తెచ్చింది గౌతమ్ గాడి గురించే కదా. ఇప్పుడే నిజం బయటపడితే నిశ్చితార్థం ఆగిపోతుంది అంతే కదా. తెలిస్తే తెలియని అని మనసులో అనుకుని చూపించు గ్రాని ఏముందో తప్పేముంది అంటుంది దగ్గరకు వచ్చి. హో ఇది ప్లాన్ మార్చినట్లుంది అని పారు మనసులో అనుకుని కాశీ ఇచ్చిన కవర్ని చేస్తుంది. తీరా పారు కవర్ ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ కిందపడాలి అన్నట్లుగా కిందకు వంచి తెగ వెతుకుతుంది. దానిలో చెక్ ఉండటంతో అది బయటికి రాదు. ఇందులో ఏం లేదు అని పారు అనగానే ఇటు ఇవ్వు నేను చూస్తాను అని శివనారాయణ చూసి ఆ కవర్లోంచి చెక్ బయటికి తీస్తాడు. పది లక్షలు చెక్ అంటూనే రేయ్ కాశీ నువ్వు మా జ్యోత్స్నకు ఎందుకు పది లక్షలు ఇస్తున్నావ్ అంటాడు తాత. బిత్తరపోతాడు పారు. జ్యోలు గౌతమ్ కోసం పది లక్షలు నాకు అప్పుగా ఇచ్చింది జ్యోత్స్న అక్క అంటాడు కాశీ. అంతా షాక్ అవుతారు.